సో పర్సనల్ అంటే స్క్రీన్ వరకు చూసుకుంటే షణ్ముఖ్ గురించి అందరికీ తెలుసు. పర్సనల్గా లాస్ట్ టైం ఒక నెగిటివ్ ఇది వచ్చింది దాని మీద. సో అంటే పర్సనల్గా ఎలా ఉండేవారు ఏంటి?
పర్సనల్‌గా he is a good person, a good human being and very helpful as a friend also. Because నాకు తెలుగు రాదు కదా!
Okay.
So he used to help me. This is how you should perform. This is the web సిరీస్‌లో చాలా పెద్ద సీన్స్ ఉన్నాయి. So sometimes we'll shoot this episode, then this. We won't shoot it in a single go.
Okay.
So he used to tell me, "Acha, this is the flow, you should understand this and all." So he helped me a lot. And వేరే his problem ఉంటే no comments on that.
Okay, దానికి మనం డిస్టర్బ్ చేయం. అండ్ అంటే web series and movies, so different ఏంటంటే ఏం చెప్తారు?
డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది. టెక్నికల్ క్రూతో కూడా డిఫరెన్స్ ఉంది. అండ్ స్టోరీలో కూడా డిఫరెన్స్ ఉంది. And everywhere it will be, but yeah! <chuckles> If I say something it will be controversial, so let's not speak about it.
A controversy లేదు ఇక్కడ. జస్ట్ అంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అంటారు డౌన్ టు ఎర్త్. సో మనం డౌన్ చూసి ఎర్త్ చూసేటప్పుడు డిఫరెంట్ ఏమనిపించింది అంటే?
ప్రొడక్షన్‌తో డిఫరెన్స్ ఉంది.
యా.
ప్రొడక్షన్ బడ్జెట్‌తో కూడా డిఫరెన్స్ ఉంది. The way they shoot now, series ఉంటే they will run for the scenes. Fast fast shoot చేస్తారు. Because చాలా పెద్ద ఉంది కదా స్క్రిప్ట్ కూడా. ఎపిసోడ్స్ కూడా 40, 40 minutes per episode. So it will go very fast. For the movie they will take time. They will shoot as per they want and however director want. So retakes అయినా పర్లేదు, టైం పడుతుంది పర్లేదు. But scene should be on point.
Okay.
So that is the difference series and movie.
Super. So అంతే నిజంగా దానికోసం వెయిట్ చేస్తున్నా. No controversy.
<chuckles> Okay.
Cute గర్ల్తో controversy ఎలా చేస్తాం అసలు?
<laughs>
సో ఆప్కా ప్రాపర్?
ప్రాపర్ నేను ముంబై.
ముంబై. సో నిజంగా చెప్పిన ఒకటి అచ్చమైన అదేమంటారు స్వచ్ఛమైన తెలుగు అమ్మాయిలా ఉన్నారు.
నిజమా?
నిజంగా.
అయ్యో! Thank you.
నాకు అతను వచ్చి చెప్తుంటే తప్ప నాకు వేరే ఏదని తెలీదు. తెలుగు అమ్మాయే అనుకున్నా. బట్ లాంగ్వేజ్ కూడా అసలు ఎక్కడ తెలుగు రాదు అనేటట్లు అనిపించట్లేదు.
స్టిల్ నేను నేర్చుకున్నాను. టైం పడుతుంది. ఫ్లూయెన్సీ కోసం.
వచ్చేసింది.
ఆంధ్ర యాక్సెంట్, తెలంగాణ యాక్సెంట్ వేరే వేరే ఉంటుంది కదా! సో నేర్చుకున్నాను. అదే యాక్సెంట్.
మీకు నేను శ్రీకాకుళం యాక్స్ నేర్పిస్తా, మాది ప్రాపర్.
సరే. సరే. ఒక సెంటెన్స్ చెప్పండి.
చాలా బాగుంటుంది.
<laughs>
మొన్నే బేబీ మూవీ హీరోయిన్తో చేపించా, వైష్ణవితో.
ఆహాహాహాహా! ఓకే.
సో నెక్స్ట్ ఒకటి చెప్పిస్తా. అండ్ అంటే ఇప్పుడు మీరు ఏమైనా మోడలింగ్ లేకపోతే సమ్ ఎక్స్ చేశారా దీనికోసం?
Before.
Before this project. Yes, I've worked in episodic shows, Hindi episodic shows and Marathi series I've done.
Super.
I've started working since I was 12 years old, మరాఠీతో. And then Hindi start చేశాను. దాని తర్వాత auditions opportunity I got and then I started auditioning in Telugu. So Telugu fluency స్టార్టింగ్కి రాదు, బట్ దాని తర్వాత I learn, learn, learn. I used to write the scenes.
Okay.
నాకు సీన్ రాదంటే I used to write 10 times. పెద్ద మోనోలాగ్ ఉంటే 10 టైమ్స్, 20 టైమ్స్ రాసాను.
నేర్చుకున్నారు అలాగా.
So that's how I used to prepare for the scene.
Okay.
Because mother tongue కాదు తెలుగు, సో టైం పడుతుంది నేర్చుకోవడానికి.
చాలా నేర్చుకున్నారు కూడా. Really great. ఎందుకంటే మీ ప్రొఫైల్ చూసా, నాకు ఎక్కడ కూడా అంటే ఇది ఇంకో వేరే వేరే డ్రెస్సులు నాకు ఎక్కడ అనిపించలేదు. మొత్తం ట్రెడిషనల్ శారీస్, ట్రెడిషనల్ లుక్ ఇదే కనిపించింది. నాకెందుకు మొత్తం చూసాక తెలుగు అమ్మాయే కదా అని అనిపించింది అనమాట. అండ్ మీ ప్రొఫైల్ మీకు ఇలా ఉంచాలని అనిపించిందా?
So starting I didn't had any motive, but later on I got to know Telugu audience, Telugu people will like girls who are in traditional.
Yeah.
And plus for my personally also I like dressing in certain way, traditional comfortable ఉంటుంది.
అవును.
And Indian girls will look beautiful in traditional wears compared to western wears. So I prefer maintaining like that.
Super.
And people also like me in that way. So yeah.
So your studies?
So I was an air hostess.
అవునా?
Yes. I used to fly for Go Air.
ఏయ్.
And then, so starting was like, I wanted to become an actor.
Starting లో అనుకున్నారు.
Starting 12 years నుంచి.
ఓ సూపర్.
దాని తర్వాత పేరెంట్స్ కొంచెం సపోర్ట్ చేయలేదు, యాక్టర్ ఎందుకు అని. సో దాని తర్వాత ఓకే, I work. Work అంటే 3 మంత్స్ ఫ్లై చేశాను <laughs> and then I left the job.
Okay.
So then again I continued my acting and now I don't regret leaving my aviation.
Okay.